ధనరాజ్ ఒక డైరెక్షన్ డెబ్యూ చేస్తున్నప్పుడు ఏదో నార్మల్గా ఏదో జస్ట్ పక్కన జస్ట్ నిల్చోవడానికి అన్నట్టు కాకుండా అనుకుంటున్నాం. సో మీ క్యారెక్టర్ ఎలా ఉండబోతుంది?
మీరు ఎప్పుడు అన్నారు కదా యూనివర్సల్ మదర్, ఇన్నోసెంట్ మదర్ అని. నా వరకు ఇన్ని రోజులు చేసిన సినిమా మదర్గా నాకు okay, one of the mother, ఈమెనే mother చూసిన వెంటనే ఒక మదర్ అనే ఒక ఫీలింగ్ వచ్చేది రామన్ రాఘవ. ఎలాంటి ఈ సినిమాలో అంత మంచి, అంటే నేను అనుకోలేదు నిజంగానే. ఫస్ట్ కాల్ వచ్చినప్పుడు ఇలా చూడాలి ధనరాజ్ గారు మిమ్మల్ని క్యారెక్టర్ కోసం అన్నప్పుడు అవునా అన్నారు. ఆ తర్వాత ఆఫీస్కి వెళ్ళినప్పుడు నన్నే చూస్తున్నారు, ఎందుకు చూస్తున్నారు ఇలా ఇలా అనుకున్నా. తర్వాత ఇక్కడ రామ అని ఒక ఫోటో తీసుకున్నారు. తర్వాత కమలమ్మ అన్నారు. ఆ తర్వాత అంటే కమలమ్మ అంటే వాళ్ళ మదర్. సో నిజంగానే ఆ సినిమా చూస్తే నాకు అప్పటి నుంచి ఒక బాండింగ్, నిజంగానే నా కొడుకు లేదు ఒకే కూతురు. సో ఈ సినిమా ద్వారా నాకు ఒక కొడుకు దొరికాడు. అండ్ ఈ సినిమాలో నా క్యారెక్టర్ నిజంగానే మీరంతా చూసి చెప్తారు ఇలాగని, నానే చేసుకోకూడదు. So I'm blessed ఇందులో నన్ను మదర్ రోల్ చేయడం.